నమస్తే, మీరు చూస్తున్నారు రైతే రాజు అనే యూట్యూబ్ ఛానల్. ప్రస్తుతం వీకోట, పలమనేరు, కోలారు, నంగిలి మార్కెట్లో పూల ధరల గురించి తెలుసుకునే ముందు మొట్టమొదటిగా వీకోట మార్కెట్లో ఈరోజు పూల ధరలు, రోజా పూల ధరలు, చామంతి పూల ధరలు మరియు రోజా పూల ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇక మొట్టమొదటిగా ఫస్ట్ వచ్చేసి మనకు చామంతి పూల యాక్షన్ అనేది పదకొండు గంటల ఐదు నిమిషాలకు వికోట మార్కెట్లో స్టార్ట్ అవుతుంది. ఇక ఈరోజు చామంతి ధర ఎలా ఉందో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈరోజు చామంతి పూల ధరలు వచ్చేసి వికోటాలో వచ్చేసి నిన్నటికంటే కేజీ పైన ఒక పది రూపాయలు పెరిగింది అని చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో కేజీ చామంతి వచ్చేసి మనకు ముప్పై రూపాయల నుండి నూట నలభై ఐదు రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీలో పోవడం అయితే జరిగింది. శాంపల్ పూలు, తేమ లేని పూలు, నెంబర్ వన్ క్వాలిటీ మచ్చలేని పూలు మాత్రమే నూట నలభై నూట యాభై వరకు కూడా పోయింది అని చెప్పుకోవచ్చు. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే పోయాయని చెప్పుకోవచ్చు. ఇక వైట్ వచ్చేసి నూట ఇరవై ఐదు రూపాయలు, వైలెట్ వచ్చేసి తొంభై నుండి నూట పది రూపాయలు, ఇక చాక్లెట్ వచ్చేసి నూట ఇరవై రూపాయల దాకా పోవడం అయితే జరిగింది. శాంపల్ పూలు, బాగుండే పూలు, మచ్చలేని పూలు ఆ ధర పోయింది అని కూడా చెప్పుకోవచ్చు. ఇక రోజా పూల విషయానికి వచ్చేసరికి ఈరోజు వికోటా మార్కెట్లో కేజీ రోజా పూలు వచ్చేసి మనకు డెబ్బై రూపాయలతో నుండి నూట ఎనభై రూపాయలు ఒక మండీలో, ఇక నూట నలభై రూపాయలు ఇంకో మండీలో, ఇక ఇంకో మండీలో వచ్చేసి రెండు వందల రూపాయల మూడు మూడు మండీల్లో మూడు ధరలు అయితే వెళ్ళాయని కూడా చెప్పుకోవచ్చు. ఈ మంచుకి ఎక్కువగా కురిసే దానివల్ల ఈ పూలు అనేవి ఎక్కువగా డిమాండ్ అనేది కావడంతోనే ఈ రేట్లు అనేవి భారీగా పెరిగినాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక నిన్న రెండు వందల యాభై పోయిన రోజా పూల ధర ఈరోజు కూడా అంతే ధర పోయింది అని కూడా చెప్పుకోవచ్చు. క్వాలిటీ పట్టి ధరలు అయితే వికోటా మార్కెట్లో పోయాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక అరకాసి వచ్చేసి నూట ఎనభై రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ పోవడం అయితే జరిగింది అని కూడా చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక బంతిపూల విషయానికి వచ్చేసరికి ఈరోజు వికోటా మార్కెట్లో బంతిపూలు అనేది స్టాక్ అనేది చాలా వరకు కూడా తక్కువగా రావడం అయితే జరిగింది. ధరలు ఏమాత్రం పెరగలేదు అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో కేజీ ఎల్లో బంతిపూలు వచ్చేసి బస్తా వంద రూపాయలతో నుండి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ సరుకు వచ్చేసి పదహైదు పదహారు రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీలో పోవడం అయితే జరిగింది. ఒకటి రెండు బ్యాగులు ఎల్లో శాంపల్ పూలు వచ్చేసి పదిహేడు రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా క్వాలిటీ పట్టి ధరలు అయితే పోయాయి. ఇక ఆరెంజ్ విషయానికి వచ్చేసరికి శాంపల్ పూలు రెండు బస్తాలు మాత్రం పద్దెనిమిది రూపాయల ధర పోయింది. మిగతా అంతా కూడా క్వాలిటీ పట్టి ధరలు అయితే పోయాయని చెప్పుకోవచ్చు. ఇంకో మండీలో వచ్చేసి మనకు కేజీ వచ్చేసి ఐదు రూపాయలతో నుండి పన్నెండు పదమూడు పదహైదు రూపాయల ధర లోపలనే పలకడం అయితే జరిగింది ఎల్లో బంతిపూలు. ఆరెంజ్ వచ్చేసి పదిహేను రూపాయల వరకు కూడా టాప్ నెంబర్ వన్ క్వాలిటీలో పలకడం అయితే జరిగింది అని కూడా చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక నంగిలి విషయానికి వచ్చేసరికి ఈరోజు నంగిలి మార్కెట్లో వచ్చేసి కేజీ సెంట్ ఎల్లో వచ్చేసి ముప్పై రూపాయలతో నుండి నూట పది నూట ఇరవై రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీలో పోవడం అయితే జరిగింది. ఇక సెంట్ వైట్ వచ్చేసి నూట పది రూపాయలు, చాక్లెట్ వైలెట్ వచ్చేసి తొంభై రూపాయలతో నుండి వంద పది వంద పది వరకు కూడా పలకడం అయితే జరిగింది. మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. ఇక మెరబల్ వచ్చేసి రెండు వందల పది రూపాయల వరకు కూడా కేజీ మెరబల్ రోసు పలకడం అయితే జరిగింది. మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇక అరకాసి వచ్చేసి రెండు వందల రూపాయల వరకు కూడా పలికింది. డిమాండ్ బట్టి పలికింది అని కూడా క్వాలిటీ బట్టి పోయాయని కూడా మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక బంతిపూల విషయానికి వచ్చేసరికి ఈరోజు నంగిల్ మార్కెట్లో కేజీ బంతిపూలు వచ్చేసి బస్తా లెక్క ఒక బస్తా వచ్చి వంద రూపాయలతో నుండి కేజీ పది, పన్నెండు, పదమూడు రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది అని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది ఎల్లో బంతిపూలు. ఇక ఆరెంజ్ వచ్చేసి పదహైదు, పదహారు రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక పలమనేరు విషయానికి వస్తే పలమనేరులో కూడా ఇవే రేట్లు అయితే కొనసాగాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వచ్చేసరికి కేజీ బంతిపూలు వచ్చేసి రెండు రూపాయలతో నుండి పన్నెండు, పదమూడు రూపాయల వరకు కూడా ఎల్లో బంతిపూలు. ఇక ఆరెంజ్ వచ్చేసి పదహైదు, పదహారు రూపాయల వరకు కూడా పలమనేరు మార్కెట్లో వెళ్ళాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇక చామంతి పూల విషయానికి వచ్చేసరికి చామంతి వచ్చేసి కొద్దిగా డిమాండ్ ఉండడంతో సరుకు అనేది తక్కువగా రావడంతో నూట ముప్పై రూపాయలు ఎల్లో చామంతి, నూరు రూపాయలు వచ్చి వైట్ చామంతి. ఇక వైలెట్ చాక్లెట్ వచ్చేసి ఎనభై రూపాయలతో నుండి తొంభై, నూరు వరకు కూడా పలకడం అయితే జరిగింది మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక కోలార్ విషయానికి వచ్చేసరికి కోలార్ మార్కెట్లో ఈరోజు కేజీ చామంతి వచ్చేసి మనకు ముప్పై రూపాయలతో నుండి తొంభై రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీలో పోవడం అయితే జరిగింది అని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇక చాక్లెట్, ఇక వైలెట్, వైట్ అనేది వంద రూపాయల లోపలనే కూడా అన్నీ కూడా వంద రూపాయల లోపలనే కూడా పలకడం అయితే జరిగింది మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇక స్టాక్ అనేది ఎక్కువగా రావడంతో ఈ ధరలు అనేవి కొద్దిగా తగ్గుముఖం పట్టాయని కూడా చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక వీకోటా మార్కెట్లోనే ఎందుకురా పది రూపాయలు ఎక్కువగా వెళ్ళాయంటే ఇటు తమిళనాడు, ఇటు కర్ణాటక కాకుండా బయట కోయంబత్తూరు, తిరుచి వాళ్ళంతా రావడంతో కొద్దిగా కేజీ పైన ఒక ఇరవై రూపాయల దాకా పెరగడం అయితే జరిగింది మార్కెట్ విశేషంలో మనతో చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక కోలార్లో వచ్చేసి చెండు చెండుమల్లి వచ్చేసి మనకు కేజీ వచ్చేసి ఐదు రూపాయలతో నుండి పది, పన్నెండు రూపాయల వరకు కూడా కోలార్ మార్కెట్లో బంతిపూలు రేట్లు అనేవి పలకడం అయితే జరిగింది. ఇంకా ఆరెంజ్ వచ్చేసి పదహైదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ముఖ్యంగా ఈ బయట రాష్ట్రాల్లో లోకల్గా పూలు ఉండడం వల్లనే ఈ పూలు అనేది అమ్మడం లేదు మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇటు ప్రకాశం కానీ, గుంటూరు కానీ, ఇటు విజయవాడ కానీ, కడపలంక కానీ లోకల్లో సరుకు ఎక్కువగా ఉండడం వల్లనే ఇటు వీకోట, నంగిలి, కోలారు, పలమనేరు నుండి కూడా మొత్తంగా ఎగుమతులు అవుతుండేవి. కానీ అక్కడ లోకల్ సరుకు ఎక్కువ ఉండడం వల్లనే ఈ రేట్లు అనేవి ఇంత భారీగా తగ్గిపోయాయని కూడా చెప్పుకోవచ్చు. ఈ రేట్లు అనేవి ఇక డిసెంబర్ పైన ఏదైనా పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయని మార్కెట్ విశేషంలో చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ప్రతిరోజు వ్యవసాయానికి సంబంధించిన వివరాలన్నీ కూడా రైతే రాజు అనే యూట్యూబ్ ఛానల్ ప్రత్యేకంగా రైతుల కోసం వీడియోస్ అనేది తీసి అప్లోడ్ చేయడం అయితే జరిగింది. రైతులందరూ కూడా చూసిన తర్వాత మన ఛానల్ కోసం, నా కోసం మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే ఇంతవరకు కూడా సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ వంతు సహాయం అనేది చేయండి friends. Thank you for watching my channel. ప్రతిరోజు ఉదయం పదకొండు గంటల ఐదు నిమిషాలకు చామంతి పూలు అనేది యాక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. పదకొండు గంటల ముప్పై నిమిషాలకు అనేది రోజా పూలు అనేది యాక్షన్ స్టార్ట్ అవుతుంది. ఇక పన్నెండు గంటల పది నిమిషాలకు వచ్చేసి మనకు బంతి పూలు అనేది యాక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. చాలామంది రైతులు ఈ వీకోట అనేది ఎక్కడుంది అని మనకు కామెంట్స్ రూపంలో అడుగుతున్నారు. వీకోట అనేది చిత్తూరు జిల్లా వీకోట మండలం, మనకు చంద్రబాబు నాయుడు కాన్స్టిట్యుయెన్సీ కుప్పం పక్కన, కుప్పం నుండి మనకు ముప్పై కిలోమీటర్ల దాకా అవుతుంది అని చెప్తున్నాను friends. Thank you for watching my channel.